అందరికీ మరణాత, ప్రభు నామమున శుభములు. ప్రియ స్నేహితులారా, ఈరోజు మనం యేసుక్రీస్తు కోసం తమ ప్రాణాలను అర్పించిన మహావీరుల చరిత్రల గురించి తెలుసుకుందాం. ఈ చరిత్రలు మనకు విశ్వాసంలో నిలబడే శక్తినిస్తాయి. మొట్టమొదటిగా స్టెఫను. అపోస్తల కార్యములు 7వ అధ్యాయంలో స్టెఫను చరిత్ర మనం చదువుతాం. పవిత్రాత్మతో నిండిన స్టెఫను యూదులకు యేసును గురించి ధైర్యంగా ప్రకటించాడు. కానీ వారు రాళ్లతో కొట్టి ఆయనను చంపేశారు. చివరి శ్వాసలో ఆయన ఇలా ప్రార్థించాడు, ప్రభువా, వీరి మీద ఈ పాపము మోపకు. ఆయన జీవితం మనకు క్షమాభావాన్ని నేర్పుతుంది. తర్వాత యోహాను సహోదరుడైన యాకోబు. అపోస్తులలో ఒకరైన యాకోబును హేరోదు కత్తితో చంపాడు. ఆయన మొదటి అపోస్తులుడు హతసాక్షిగా నిలిచాడు. ఆయన విశ్వాసం మనకు ధైర్యాన్ని ఇస్తుంది. పేతురు తలక్రిందులుగా సిలువ వేయబడ్డాడు. పేతురు యేసు శిష్యులలో నాయకుడు. చివరగా రోమాలో సిలువ వేయబడ్డాడు. కానీ ఆయన ఎలా అన్నాడు? నా ప్రభు యేసులాగా సిలువ వేయబడటానికి నేను తగిన వాడును కాదు, నన్ను తలక్రిందులుగా సిలువ వేయండి. ఆయన దీనత్వం మనకు ఒక మహాస్ఫూర్తినిస్తుంది. పౌలు రోమాలో తల నరకబడింది. పౌలు క్రైస్తవులను హింసించినవాడు. కానీ యేసు దర్శనమిచ్చిన తర్వాత అపోస్తులుడై సువార్తను వ్యాప్తి చేశాడు. ఆయన చివరికి రోమాలో అరెస్ట్ అయి తల నరకబడింది. ఆయన విశ్వాసం మనకు సువార్త పట్ల తపనను నేర్పుతుంది. తర్వాత భారతదేశంలోనికి సువార్త తెచ్చిన తోమా. తోమా శిష్యుడు మొదట యేసు పునరుద్ధానాన్ని నమ్మలేదు. కానీ తర్వాత యేసు గాయాలను తాకి నా ప్రభువు, నా దేవుడు అన్నాడు. ఆయన సువార్తను భారతదేశానికి తీసుకొచ్చాడు. చివరికి చెన్నై ప్రాంతంలో కత్తితో పొడిచి చంపబడ్డాడు. ఆయన వల్ల మన భారతదేశంలో క్రైస్తవత్వం స్థాపించబడింది. తర్వాత యోహాను ప్రేమ శిష్యుడు. యోహాను మాత్రమే సహజ మరణం పొందిన శిష్యుడు. ఆయనను పత్మాసు ద్వీపంలో నిర్బంధించారు. అక్కడ ఆయన ప్రకటన గ్రంథాన్ని వ్రాశాడు. ఆయన జీవితం మనకు ప్రేమ మరియు సహనం నేర్పుతుంది. ప్రియ స్నేహితులారా, వీరు అందరూ తమ ప్రాణాలను యేసు కోసం అర్పించారు. వారి విశ్వాసం మనకు స్ఫూర్తిని ఇస్తుంది. ఏ పరిస్థితుల్లోనైనా యేసు కోసం నిలబడదాం.